Apple picking.
అది బాల్ ఆట ఆడుకున్నట్టు యాపిల్ ఆట ఆడుకుంటున్నాడు మరి.
Hi friends, ఇగో యాపిల్
ఇవి బాగున్నాయి ఎర్రగా. వావ్, రావట్లేదా?
రావట్లా.
అయ్యా, ఏ ఎంత బాగుంది.
చెమ్మాలి చెమ్మాలి చెమ్మాలి, apple apple red red apple any apple apple red red apple. Hi friends, ఇందాక వేరే చూసాం కదా, ఇప్పుడు గోల్డ్ అండ్ డెలిషియస్ అంట.
అయిపోయింది, వెళ్ళిపో.
గ్రీన్ యాపిల్స్, గ్రీన్ యాపిల్స్ తెలుసుగా, చూద్దాం. చూడండి బ్యాక్ బ్యాక్ సైడ్ ఎలా కనబడుతుంది.
See back side, back side.
Green apples, green apple.
Oh okay, మేము ఇంకా ఇవన్నీ పచ్చి అనుకున్నాం చూసి, బట్ ఇది గోల్డెన్ డెలిషియస్ అంట. ట్రై చేద్దాం మనం కూడా. ఎంత అందంగా ఉంది, ఎలా ఉంది.
మీ హస్బెండ్ రావాలా?
యాపిల్ యాపిల్ వెళ్ళు పోయి ఉప్పు బాగుందో ఎర్రగా.
చూడండి. సో
అదే యాపిల్ పండు, యాపిల్ పండు
నాలుగోది ఫ్రెండ్స్,
టేస్ట్ ఎలా ఉంది? ఒక్కటొక్కలా ఉందా? డిఫరెంట్ సేమ్ ఉన్నాయి.
ఒకటి ఒక సూపర్ టేస్ట్, ప్యూర్ రెడిష్.
తినో
ఇది డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్.
భలే. ఇది చూపిస్తే ఇట్లా ఇట్లా ఇంకా ఇది యాపిల్ చూడు ఎంత బాగుందో. లడ్డు వచ్చేస్తున్నాను. Fresh apple with leaves also.
Pony rides, ఇంకా వెళ్ళిపోదామా?
మనం ఇది ఎక్కబోతున్నామంట, వేగన్ రైడ్ అంట.
వ్యాన్ ఎక్కేసాం. మీకు ఫ్రూట్స్ చూపిస్తాను చూడండి.
Red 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 red. చాలా
నా కింద కనబడుతుంది ఉంటుంది.
ఇన్ని యాపిల్స్ ఉంటే మా ఆయనకి ఆ యాపిలే కావాలి. నిజంగా ఆ యాపిలే తెచ్చావా? వావ్,
లేదు లేదు, ఫైనల్లీ యాపిల్ వచ్చా ఫ్రెండ్స్.
that's okay. ఎంత పెద్దగా ఉందో. ఓకే ఓకే, ఇంకా ఇంకెవరు ఎక్కడ నేను చూపించండి.
యాపిల్ కాయలు యాపిల్ కాయలు యాపిల్ కాయలు యాపిల్ కాయలు యాపిల్ కాయలు
చూపి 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 మన యాపిల్స్ అయ్యి మంచిగా తీసుకున్నారా? ఓ
పిల్స్.
ఇంకెప్పటి నుంచి హెల్దీ జిమ్.
హెల్దీ హెల్దీ హెల్దీగా ఉంటాం. ఈ వీక్ అంతా హెల్దీగా ఉంటాం. ఎక్కడికి వచ్చాము?
మరి ఎక్కడికి వచ్చామో మీకైనా అర్థమైందా? America లో అన్లిమిటెడ్ యాపిల్ పికింగ్కి వచ్చాము. America లో almost seven to eight months ఏదో ఒక పికింగ్ ఉంటూనే ఉంటుంది. మన వీడియోస్లో కనుక చూసుకుంటే లాస్ట్ టైం మేము స్ట్రాబెర్రీ పికింగ్కి వెళ్ళాము. సో ఈసారి యాపిల్ పికింగ్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అందులోనూ సీజన్ ఎండ్ అవుతున్నప్పుడు వెళ్ళాము. అనుకోకుండా వేరే వాళ్ళైతే చెప్పారు ఫ్రెండ్స్ యాపిల్ పికింగ్ బాగుందని. ఇంకా మనం రై రై అని కారులో అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ ఫామ్ వచ్చేసి మన ఇంటి దగ్గర నుంచి సిక్స్టీ సిక్స్ మైల్స్, ఆల్మోస్ట్ ఒక one and half hour time పట్టింది. ప్రతి సీజన్లో ఫ్రూట్స్, ఫ్లవర్స్, పంకిన్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. సో ఈ ఫామ్ పేరు వచ్చేసి బీజెరీస్ యాపిల్ హౌస్. ఇలాంటి ఫార్మ్స్కి వెళ్ళేటప్పుడు ఏదో అడవుల్లో వెళ్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇవన్నీ అవుట్స్కట్స్లో ఊరికి దూరంగా ఉంటాయి, ఎందుకంటే చాలా పెద్దవి కాబట్టి. ఆల్మోస్ట్ ఇంకా విలేజెస్ అనుకోండి. వీటి ప్రైజెస్ ఎలా ఉంటాయో మీకైతే క్లియర్గా చూపిస్తాను. సో దీనికైతే టూ ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి నార్మల్ బేకరీ అవన్నీ ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా యాపిల్తో చేసినవి, యాపిల్ పైస్ అవన్నీ ఫ్రెష్గా చాలా బాగుంటాయి. యాపిల్ సైడర్ వెనిగర్ అవైతే చాలా రకాలు ఉన్నాయి. ఫ్రెష్ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ దొరికేవన్నీ ఆర్గానిక్, టేస్ట్ బాగుంటాయి, బట్ ప్రైజెస్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. స్ట్రాబెర్రీ పికింగ్లో స్ట్రాబెర్రీ జామ్ ఎలాగో ఇక్కడ యాపిల్ ప్రోడక్ట్స్కి సంబంధించినవన్నీ చాలా రకాలు ఉంటాయి. సో పికింగ్ ప్రైజెస్కి వచ్చేసి హాఫ్ పెక్ వచ్చేసి టెన్ డాలర్స్, అంటే చిన్న కవర్ వస్తుంది. ఇంకొంచెం పెద్ద కవర్ అయితే one peck twenty dollars. Next ఇంకా పెద్దది వస్తుంది, అదైతే ఫార్టీ డాలర్స్. మాకు హాఫ్ పెక్ సరిపోద్ది కాబట్టి చిన్న కవర్ అయితే తీసుకున్నాం, ten dollars. And per person వచ్చేసి one dollar each. Unlimited picking అంటే ఎంత పడితే అంత తీసుకోకూడదు, అందులో కూడా రూల్స్ ఉంటాయి. బట్ మనం ఏ కవర్ అయితే తీసుకుంటామో దాని నిండా అయితే వేసుకోవచ్చు. ఓవర్ఫ్లో అయితే అస్సలు అవ్వకూడదు. ఓవర్ఫ్లో అయిందంటే ఎక్స్ట్రా కట్టాల్సిందే. ఇదంతా మంచి విలేజ్ థీమ్లో కార్లు, ఎద్దుల బండ్లు ఇలా చాలా రకాలైతే బాగుంటాయి. ఇంక ఇవన్నీ మేము నడవలేము అనుకుంటే ఇలా వ్యాన్స్ ఉంటాయి అన్నమాట, అందులో ఫ్రీగా వెళ్ళొచ్చు. జస్ట్ మొత్తం రౌండ్ వేస్తుంది, చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అంతే. ఇంకా మన యాపిల్స్ వేట అయితే మొదలైపోయింది. ఎన్ని రకాల యాపిల్స్ ఉన్నాయో అసలు. మేమైతే అక్కడే వాష్ చేసుకుని తిందామని వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాము. ఓ ఇది మీకు చెప్పలేదు కదా, మనం బ్యాగ్లో ఎన్ని పడితే అన్ని తీసుకెళ్ళొచ్చు. చూడండి ఈ బ్యాగ్ ఫుల్ అయిపోయింది కదా, అక్కడ ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు యాపిల్స్. వాటికి మాత్రం నో రెస్ట్రిక్షన్స్. బట్ ఆ బ్యాగ్ నుంచి మాత్రం బయటికి రాకూడదు. అసలు ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ ఏ మందులు వేయకుండా చేసినవి కాబట్టి Organic యాపిల్స్. టేస్ట్ మాత్రం నమ్మరు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ నేమ్స్ చూసారా, రో సిక్స్టీ త్రీ పింక్ లేడీ. రండి రండి నెక్స్ట్ రో చూపిస్తాను. దీని పేరు వచ్చేసి క్రిమ్సన్ క్రిస్ప్. ఏంటి ఇవన్నీ అనుకుంటున్నారా?
వస్తున్నా.
ఇవన్నీ యాపిల్లో టైప్స్. ఆ యాపిల్ ఆ రో ఏ టైప్ అయితే వాటికైతే బయట నేమ్స్ పెట్టారు. ఎన్ని రకాలు ఉన్నాయో ఈజీగా ఫిఫ్టీన్ టైప్స్ అయితే మేము తిన్నాము. అన్ని శాంపుల్ అయితే చూసాము ఒక్కోటి ఒక్కోటి. కొన్ని స్వీట్గా ఉన్నాయి, కొన్ని పుల్లగా ఉన్నాయి, అండ్ గ్రీన్ యాపిల్ కూడా ఉంది. ఇంకా చూడండి మా హస్బెండ్ జమాల్ జమాలే. ఇంకా ఆల్మోస్ట్ యాపిల్ సీజన్ ఎండ్ అవుతుంది అనగా వన్ వీక్ ముందైతే వెళ్ళాము. బట్ అసలు ఉంటాయో లేదో అని డౌట్గా వెళ్ళాము. స్టార్టింగ్లో అయితే ఏమీ కనిపించలేదు, ఇంకా అయిపోయింది అనుకున్నాం. బట్ లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా చాలా వస్తూనే ఉన్నాయి. చాలా పెద్ద ఫామ్ ఇదైతే. ఇవి స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ యాపిల్స్ అనుకుంటా, చెర్రీస్లా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రైజెస్ కూడా ప్రతి ఫామ్కి సేమ్ అయితే ఉండవు. Based on the farm, based on the location కూడా ప్రైజెస్ ఉంటాయి డిఫరెన్స్. ఇంకా సీజన్ ఎండ్ అవుతుంది కాబట్టి చాలా యాపిల్స్ అయితే పడిపోయినాయి. అండ్ that చాలా డెలికేట్గా ఉన్నాయి. మనం ఇలా పట్టుకోగానే యాపిల్స్ పడిపోతున్నాయి. సో గాలికి వాటికి ఈజీగా కింద పడిపోయి పాడైపోతున్నాయి. మేబీ పడిపోయినాయి అన్ని యాపిల్ సైడర్ వెనిగర్కి అయితే యూస్ చేస్తారేమో. మేము తీసుకుంది హాఫ్ పెక్ అయినా చాలా యాపిల్స్ అయితే వచ్చాయి. ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయితే ఫ్రెష్గా చాలా బాగున్నాయి. అందులోనూ ఆర్గానిక్, అంతకంటే ఏం కావాలి చెప్పండి. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అసలు చూడండి ఎన్ని యాపిల్స్ ఉన్నాయో, తిన్నోళ్ళకి తిన్నంత అన్నట్టుంది అక్కడ. టెన్ డాలర్స్ అంటే వర్త్ అసలు. నెక్స్ట్ సీజన్కి అయితే పక్కా వెళ్తాము, అంత బాగుంది. జనరల్గా యాపిల్స్ అంత ఎక్కువ తినము, బట్ అప్పుడు తీసుకునే మాత్రం చాలా డేస్ అయితే తిన్నాము. ఇంకా మనకి స్ట్రాబెర్రీ, రాస్బెర్రీ, బ్లూబెర్రీ, పంప్కిన్ ఇలా చాలా రకాల ఫార్మ్స్ అయితే ఉంటాయి. సీజన్ని బట్టి ఒక్కోటి ఒక్కోటి ఉంటాయి. ఈ యాపిల్ పికింగ్ అయితే ఫాల్ సీజన్లో అయితే ఉంటుంది. అండ్ that వెదర్ కూడా మనకు సహకరించాలి, ఎందుకంటే అంతా అవుట్డోర్ కాబట్టి ఎక్కువ చలి కూడా ఉండకూడదు. మేము వెళ్ళినప్పుడు కొంచెం చలి అయితే ఉంది. దీని పేరు చూడండి, గ్రానీ స్మిత్, అర్కాన్సస్ బ్లాక్. కానీ ఈ యాపిల్స్ అయితే అస్సలు లేవు ఎక్కడ, అన్నీ పడిపోయినాయి. ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్. ఇలాంటి ఫార్మ్స్లో మళ్ళీ కిడ్స్కి కూడా సపరేట్గా కొన్ని గేమ్స్, ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటాయి. ఇంకా ఫ్యామిలీస్ అందరూ బాగా టైం స్పెండ్ చేస్తారు. వాటికి కూడా సపరేట్ ప్రైజెస్ ఉంటాయి. ఈజీగా ఒక్కో చెట్టుకి హండ్రెడ్స్ ఆఫ్ యాపిల్స్ అయితే ఉన్నాయి. కొన్ని టైప్స్ అయితే స్వీట్గా చాలా బాగున్నాయి. ఎన్ని తింటామో తెలియదు, అంత బాగున్నాయి టేస్ట్. డెఫినెట్గా ఒక్కసారైనా విజిట్ చేయాలి, ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఆన్లైన్లో మొత్తం చెక్ చేసుకొని ఎప్పుడు ఓపెన్లో ఉంటుందో అవన్నీ చూసుకొని వెళ్ళండి. ఫైనల్గా మన కవర్ అయితే నిండిపోయింది. మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా చెక్ చేస్తారు ఓవర్ఫ్లో అయిందా లేదా అని. చూడండి, మనదైతే ఓవర్ఫ్లో అవ్వలేదు.
ఇంకా బాయ్ ఫ్రెండ్స్. మీకు మా వీడియో సబ్ నచ్చితే please like and share and subscribe to Priya tho Saradaga YouTube channel.